ప్రభునామానికి స్తోత్రాలు. అందరికీ వందనములు. కీర్తనల గ్రంథము ఒక వంద నలభై ఒకటవ అధ్యాయము మొదటి వచనం, రెండు వచనాలు చదువుకుందాం. యెహోవా, నేను నీకు మొర్ర పెట్టుచున్నాను, నా యొద్దకు త్వరపడి రమ్ము. నేను మొర్ర పెట్టగా నా మాటకు చెవియొగ్గుము. దావీదు ప్రార్థిస్తున్నాడు. ఈ రీతిగాని రెండవ వచనంలో చూసుకున్నట్టయితే, నా ప్రార్థన ధూపము వలెను, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యం వలెను నీ దృష్టికి అంగీకారములగునుగాక. ఆమేన్. దావీదు ప్రార్థన చేసిండు. చేసి ప్రార్థన ఏమంటుండు? దేవా, నా ప్రార్థన ధూపం వలెను, నా చేతులెత్తుట సాయంకాల నైవేద్యం వలెను నీ సన్నిధికి అంగీకారములు అగునుగాక. పరిశుద్ధులు చేసిన ప్రతి ప్రార్థన ధూపం వలె దేవుడి సన్నిధికి చేరనై ఉంటుంది. మనమందరము పరిశుద్ధులమే కాబట్టి పరిశుద్ధులు చేసిన ప్రార్థనను దేవుడు తన సన్నిధికి చేర్చుకుంటాడు. ఒక దావీదే కాదు, సాల్మోన్ మహారాజు ప్రార్థించినప్పుడు ప్రార్థనను ముగియగానే ఆకాశం నుండి అగ్ని దిగి దహన బలులను ఇతర బలులను దహించి వేసినట్లు కూడా మనం చూస్తున్నాం. ప్రార్థనలో ఉన్న శక్తి, ఆ బలము చిన్నది కాదు. దేవుని రాజ్యాన్ని, దేవుని సింహాసనమును కదిలించేది ప్రార్థన. ఆ ప్రార్థన దావీదురాజు ఎలా చేశాడంటే, ఆయన చేతులెత్తుట సాయంకాల నైవేద్యం వలె అంటున్నాడు. ఆయన పూటకు ఏడు మార్లు ప్రార్థించినట్టు చూస్తున్నాం. ఒక గ్రంథంలో చూసినట్లయితే సాయంకాలం, ఉదయకాలము, రాత్రి జామున ఇన్ని మార్లు ప్రార్థించాడు దావీదురాజు. అన్ని మార్లు ఆయన ప్రార్థిస్తూనే ఉన్నాడు. ఎందుకు? దేవుడితో ముచ్చటిస్తున్నాడు, దేవుడితో సంభాషణ చేస్తున్నాడు, ప్రతి విజ్ఞాపన ఆయనకు చెప్తున్నాడు. కాబట్టి దేవునికి ప్రార్థన చేయవాడు, దేవుడి పేరు ఏంటంటే ప్రార్థనలు ఆలకించువాడు. కీర్తన గ్రంథంలో ఉంటుంది. కాబట్టి ఆయన పేరు ప్రార్థనలు ఆలకించువాడా అంటాడు దావీదు. ప్రార్థనలు ఆలకించువాడా అని. ప్రార్థనలు ఆలకించు దేవునికి ప్రార్థిస్తూనే ఉన్నాడు. కాబట్టి మనము కూడా మన ప్రార్థన నైవేద్యం వలె, ధూపం వలె ఎలా చేరుకుంటుంది? ప్రకటన గ్రంథంలో చూసినట్లయితే ఐదవ అధ్యాయము ఎనిమిది వచనాలు మాత్రం, ఒక ఎనిమిదవ వచనం ఒకటి మాత్రమే చదువుకుందాం. ఆయన దానిని తీసుకొనినప్పుడు ఆ నాలుగు జీవులను వీణెలను ధూపద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రలను పట్టుకొని ఉన్న ఆ ఇరువది నలుగురు పెద్దలను ఆ గొర్రెపిల్ల ఎదుట సాగిలపడిరి. ఈ పాత్రలు పరిశుద్ధుల ప్రార్థనలు. హల్లెలూయా. దూతకు ఆ పాత్రలు అప్పచెప్పినప్పుడు ఏం జ ఏమంటున్నాడు అక్కడ? ఆ పాత్రలన్నీ ఏమిటంటే ఆ పాత్రలు పరిశుద్ధుల యొక్క ప్రార్థనలు. ఆ ప్రార్థన ఏ రీతిగా ఏ రీతిగా దేవుడి సన్నిధికి చేరుతుందంటే ఎనిమిదవ అధ్యాయం ప్రకటన గ్రంథము మూడు నాలుగు వచనాలు మాత్రమే చదువుకుందాం. మరియు సువర్ణ ధూపార్తి చేత పట్టుకొని ఉన్న వేరొక దూత వచ్చి వేరొక దూత వచ్చి బలిపీఠం ఎదుట నిలవగా సింహాసనం ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠము పైన పరిశుద్ధులందరి ప్రార్థనలతో కలుపుటకై. హల్లెలూయా. అక్కడ పరిశుద్ధుల దేవుడి సన్నిధిలో చేసిన ప్రార్థ ప్రార్థన, ఆ ప్రార్థన పరిశుద్ధుల పాత్రలు, ఆ పాత్రలను ఏ విధంగా దేవుడి సన్నిధిలో ధూపంగా చేరబడుతున్నవి మరొకసారి చదువుకుందాం. మూడవ వచనం. మరియు ధూప మరియు సువర్ణ ధూపార్తి చేత పట్టుకొని ఉన్న వేరొక దూత వచ్చి బలిపీఠము ఎదుట నిలవగా సింహాసనం ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠము పైన పరిశుద్ధులందరి ప్రార్థనలతో కలుపుటకై అతనికి బహు ధూప ద్రవ్యములు ఇయ్యబడెను. హల్లెలూయా. బహు ధూప ద్రవ్యములు పరిశుద్ధ ప్రార్థనలతో కలుపుటకై అతని చేతికి ఇవ్వబడును. అవి ఎక్కడ అర్పింపబడుతున్నాయి? సువర్ణ బలిపీఠము పైన పరిశుద్ధులందరి ప్రార్థనలతో బలిపీఠము ఎదుట నిలవగడ సింహాసనం ఎదుట ఉండి, దేవుడి సింహాసనం ఎదుటుండి సువర్ణ బలిపీఠం మీద మన ప్రార్థనలన్నీ మన ప్రార్థనలన్నీ దేవుడి పాదాల దగ్గర అర్పించబడుతున్నప్పుడు అప్పుడు పరిశుద్ధుల ప్రార్థనలతో కలిసి కలుపుటకై బహు ధూపద్రవ్యములు అతనికి ఇయ్యబడెను. అప్పుడా ధూపద్రవ్యములు గల పొగ పరిశుద్ధులతో ప్రార్థనలతో కలిసి దూత చేతిలో నుండి పైకి లేచి దేవుని సన్నిధిని చేరెను. హల్లెలూయా. మరొక్కసారి చదువుకుందాం. అప్పుడు ఆ ధూపద్రవ్యములు గల పొగ, ఏ పొగ? ధూపద్రవ్యములు ఇయ్యబడెను. అవన్నీ ధూపముగా ప్రార్థనలు చేసినప్పుడు ఆ ధూపద్రవ్యములు పొగ పరిశుద్ధుల ప్రార్థనలతో కలిసి దూత చేతిలో నుండి పైకి లేచి దేవుని సన్నిధిని చేరేను. అక్కడ దూతకు ఇయ్యబడిన పరిశుద్ధుల ప్రార్థనలు ఆ పాత్రలు ఇక్కడ ఇక్కడ కూడా దూతకు ఇయ్యబడ్డాయి. అవి కూడా మన ప్రార్థనలు, ఆ ధూపద్రవ్యములు అవి పరి దేవుని దూత చేతిలో ఉండి ఆ చేతిలో నుండి పైకి దేవుడి సన్నిధికి అవి ధూపముగా చేర్చబడ్డాయి. ఆ ధూపార్తిని తీసుకొని బలిపీఠం పైన నిప్పులతో దానిని నింపి భూమి మీద పడవేయగా, ఇక్కడ ఎలా జరిగిందనంటే దేవుడి పరిశుద్ధుల ప్రార్థనలు. ఎవరు పరిశుద్ధులు? మనమే పరిశుద్ధులం. క్రీస్తు గొర్రెపిల్ల రక్తంలో మనము కడగబడ్డాం. క్రీస్తు రక్తంలో కడగబడ్డాం. ఆయన రక్తంలో ముద్రించబడిన వారము, నీతిమంతులుగా ఎంచబడ్డ వారము. పరిశుద్ధుల గుంపులో ఆయన మనల్ని చేర్చుకున్నాడు. కాబట్టి పరిశుద్ధులు చేసిన ప్రతి ప్రార్థన, దేవుడు ప్రార్థనలు ఆలకించేవాడు. ఆయన చేసి ప్రతి ప్రార్థ మనం చేసే ప్రతి ప్రార్థన ఆయన సన్నిధికి ఏ రీతిగా చేరుతుంది? ధూపము వలె చేరుతుంది. ధూపం వేసినప్పుడు కొన్ని కొన్ని స్థలాల్లో ఆ కాలంలో ధూపాలు అక్కడక్కడ ధూపం వేసినప్పుడు ఆ గుగ్గిలము పొగ ఏ రీతిగా పైకి లేస్తుందో ఆ పొగతో దేవుని దూత చేతిలో నుండి ప్రార్థనలు దేవుడి సన్నిధికి చేర్చబడతాయట. అవి కన్నీళ్లు విడిచ నువ్వు కన్నీళ్లు విడుచుట నేను చూచి తిని అంటాడు దేవుడు. మన కన్నీళ్లు తన బుడ్డిలో దాచుకొని ఉంటాడు. ప్రతి ప్రార్థన హృదయము విరిగి నలిగి చేసిన ప్రార్థన, దేవుని హృదయపూర్వకంగా చేసిన ప్రార్థన ఆయన సింహాసనాన్ని కదిలించనై ఉంటుంది. ఆయన సింహాసనము కదిలి హృదయపూర్వకంగా చేసిన ప్రతి ప్రార్థన పరిశుద్ధుల పాత్రలతో కలిసి ధూపద్రవ్యముగా ఆయన సన్నిధికి చేరినప్పుడు దేవుడి కార్యం మనకు జరుగుతుంది. అలా ప్రార్థించుటకు దేవుడు మనందరినీ దీవించి నడిపించునుగాక. ఆమేన్.